సమాజంలో మేల్ అండ్ ఫిమేల్ జెండర్తో పాటు హిజ్రాలు అనే ఒక థర్డ్ ఖచ్చితంగా వాళ్ళ కోసం ఇప్పటికే ప్రభుత్వం చాలా కీలక నిర్ణయాలు తీసుకుంటూ వస్తోంది. వాళ్ళకి వాళ్ళ కోసం వాళ్ళకే ఆర్డర్లు కేటాయించారు, వాళ్ళకి గుర్తున్నారు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అయితే వాళ్ళకు కూడా ప్రభుత్వ ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు బెంగళూరులో వీళ్ళ కోసం, హిజ్రాల కోసం ఒక ప్రత్యేక నిర్ణయం తీసుకున్నారు. ఇదేంటి అంటే సెపరేట్గా వీళ్ళ కోసం టాయిలెట్స్ నిర్మాణం అయితే చేపట్టారు. ఇది ఒక రకంగా బెంగళూరులో వేసిన ఎక్కడైనా కూడా టాయిలెట్స్ మేల్ ఆర్ ఫీమేల్ మాత్రమే ఉంటాయి, స్త్రీలు పురుషులకు సంబంధించి. మరి హిజ్రాల పరిస్థితి ఏంటి? ఇప్పుడు తాజాగా బెంగళూరులో Rotary International district three one nine two Sulabh International సహకారంతో పేట పోలీస్ స్టేషన్ సమీపంలో దీన్ని నిర్మించారట. కొందరు కలిసి రోటరీ ప్రతినిధులు ప్రారంభించారు. వాస్తవానికి ఇది చాలా సౌలభ్యం. అంటే ఎక్కడో ఒక చోట ఒక తొలి అడుగైతే అది బెంగళూరులో ఉంది. ఇప్పుడు ఇది ఏం చేస్తారంటే మొత్తం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా, ఇది బెంగళూరు అంటే కర్ణాటక రాష్ట్రం, అక్కడ ప్రారంభించారు. ఇప్పుడు మొత్తం అన్ని చోట్ల కూడా ఈ తరహా ప్రారంభిస్తే కనుక వాళ్ళు హ్యాపీ. వీటిలో స్వచ్ఛతను కాపాడేందుకు కూడా చర్యలు, చక్రాల కుర్చీలతో లోనికి ప్రవేశించి ప్రపంచ సదుపాయాలు కూడా కల్పించారట. దీనికి సంబంధించి అన్ని తెలియజేశారు. అన్ని జిల్లాల్లో దశల వారీగా ఇదే తరహా నిర్మించేందుకు చర్యలు తీసుకుంటాము అనేది ఆ రెండు సంస్థల ప్రతినిధులు చెప్పారు. ఓకే, బెంగళూరులో ముందుకొచ్చారు, మిగిలిన చోట్ల కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, మిగిలిన రాష్ట్రాల్లో కూడా వస్తే, ఎందుకంటే హిజ్రాల సంఖ్య కూడా పెరుగుతోంది గతంతో పోలిస్తే ఈ మధ్య. సో వాళ్ళకు కూడా ఈ వెసులుబాట్లు, ఇలాంటి సౌకర్యాలు కల్పించేందుకు ఇలాంటి సంస్థలు ముందుకు రావాలి. అలాగే కూడా ప్రభుత్వం కూడా ముందుకు వస్తే ఇంకా బెటర్.